స్థానిక ఏలూరు సిఆర్రెడ్డి కళాశాల ఆడిటోరియం నందు జరిగిన ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై నూతనంగా నియమించబడ్డ కమిటీ వారికి అభినందనలు తెలియజేశారు ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బడేటి చంటి. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న ఆర్యవైశ్య సంఘ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సరిగా ఏదైతే బుజ్జిగారు ఆర్యవైశ్యులతో మమేకమై గడిపి ఏ విషయంలో అయినా సరే వాళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు అందించారో, భవిష్యత్తులో ఏదైనా సరే వీళ్ళు 25 లక్షల రూపాయలు అడుగుతున్నారు, అంతకు మించి మీకు దాతల ద్వారా నేను ఇప్పించే పూచీని నేను తీసుకుంటాను తప్పనిసరిగా. ఎందుకనంటే మీకు ముందే చెప్పాను, ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదన్న ఉద్దేశంతో నేను మాట్లాడలా. మంచి సమాజం కోసం మిమ్మల్ని సహకరించమన్నానంటే దాంట్లో ఎంత లోతత్వం ఉన్నదని మీరు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా మీరు ప్రయాణం చేయండి. మీకు ఏదైనా సరే భవిష్యత్తులో ఏ అవసరం వచ్చినా సరే బడేటి బుజ్జి గారు ఏ విధంగా అయితే అందించారో మీకు సహాయ సహకారాలు, దానికి రెండింతలు మీకు అందిస్తాను ఈ సందర్భంగా కూడా. ఎందుకంటే విద్వేషాలకి తావు లేకోకుండా, కల్మషాలకి తావు లేకోకుండా సహాయం మీకు ఇంత ముందే వచ్చే చెప్పాను. మీ అందరూ కూడా పుణ్యక్షేత్రాల్లో మీరు ఏదైతే ఆ పుణ్యాన్ని మీరు తీసుకున్నారో రేపొద్దున రాబోయే రోజుల్లో మీరు ఆ కార్యక్రమాలు చేసినందుకు నేను నా వంతు వైశ్య సంఘానికి చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. అది మీరు హక్కుగా మీరు డిమాండ్ చేసి నన్ను అడగచ్చు. తప్పనిసరిగా ఆ ఆశయాన్ని నేను నెరవేరుస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
చంటి గారిని ఆనర్ చేయవలసిందిగా అయిపోయిందా? మరి మా ఆహ్వానాన్ని మన్నించి మా యొక్క అధ్యక్షుల వారిని, వాళ్ళ టీంని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి చంటి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.